హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ ముప్పై మంగళవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి, రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం భరణి, రాత్రి ఒంటి గంట పది నిమిషాల వరకు. యోగం సిద్ధం, రాత్రి పది గంటల యాభై నిమిషాల వరకు. కరణం వణిజ, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తదుపరి భద్ర, రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు. వర్జం ఉదయం పదకొండు గంటల నలభై ఒక నిమిషం నుండి ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. మరలా రాత్రి పది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల నుండి పది గంటల పది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి ధనసు, చంద్రరాశి మేషం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు. ఈరోజు వైకుంఠ ఏకాదశి. దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.